ప్రతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు సిరికొండ మండల కేంద్రంలో ఈరోజు మండల విద్యాశాఖ అధికారి గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది ఈ సిరికొండ మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేటు కళాశాలలో మౌలిక వసతుల పైన ఎంఈఓ గారు ప్రతి పాఠశాలను సందర్శించాలి అక్కడ అమలవుతు ప్రభుత్వ పాఠశాలలో అమలవుతున్నటువంటి మధ్యాహ్న భోజన విషయంలో క్షుణ్ణంగా పరిశీలించాలని చెప్పేసి కోరడమైనది అదేవిధంగా ఏ పర్మిషన్ లేకుండా గుర్తింపు లేకుండా నిర్వహిస్తున్నటువంటి ప్రైవేట్ పాఠశాలలపైన ఎంఈఓ గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఫీజుల నియంత్రణ ఫీజులు తల్లిలకు తల్లిదండ్రులకు భారం అయిపోతూ ఉన్నది ఆ ఫీజుల విషయంలో కూడా ఒక స్పష్టమైన నియంత్రణ తీసుకోవాలని ఎంఈఓ గారిని కోరుతూ ఉన్నాం అదేవిధంగా పుస్తకాలు ఇప్పటి వరకు కూడా డిస్ట్రిబ్యూషన్ కాలేదు పుస్త పాత ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు అప్పుడు మంత్రి సవితాయిందర్ రెడ్డి పేరు మీద ఉన్నటువంటి పుస్తకాలను పంపిణీ చేస్తూ ఉన్నారు ఆ పుస్తకాలను అంటిచేయాలని ముందు మాటలు అంటి చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినా కూడా కొన్ని స్కూళ్ళల్లో అది సక్రమంగా జరుగుతలేదు విద్యార్థులందరికీ తొందరలోనే పుస్తకాలు పంపిణీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇప్పటికే ప్రజలల్లో ప్రభుత్వ పైన విశ్వాసం కోల్పోతూ ఉన్నారు సరైనటువంటి టీచర్లు లేరు ఎంఈఓ పోస్టు భర్తీ లేవు టీచర్లు ఉన్నా కూడా మౌలిక వసతులు లేవు కాబట్టి పాఠశాలల్లో పరిస్థితి దయనీయంగా ఉంది కాబట్టి ఎంఈఓ గారు తక్షణమే ప్రభుత్వ పాఠశాలను సందర్శించాలి అక్కడ జరుగుతున్నటువంటి అవకతవకలను పరీక్షించాలి అన్ని పర్యవేక్షించాలి అక్కడ విద్యార్థులకు ఎలాంటి సమస్యలు లేకుండా చూడాలని చెప్పేసి మేము ఎంఈఓ కానీ అదే విధంగా ముఖ్యంగా మేము పీడీఎస్సి ఒకటి చెప్తా ఉన్నాం ఎవరైతే గుర్తింపు లేకుండా ప్రైవేట్ పాఠశాలను నడిపితే కనుక వారిపైన చట్టపరంగా మేము పోరాటాలు చేస్తామని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం